True nine news. అభివృద్ధిపై చర్చించకుండానే విమర్శలకు ఆజ్యం పోసిన సైకో జగన్ రెడ్డి ఉమామహేశ్వర నాయుడు. సిద్ధం సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి సభకు హాజరై అభివృద్ధిపై వివరించాలి. కానీ చంద్రబాబు నాయుడును విమర్శించడానికి సిద్ధం సభలు ఏర్పాటు చేసుకున్నారని కళ్యాణదుర్గం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మాదినేని ఉమామహేశ్వర నాయుడు ప్రశ్నించారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం మున్సిపాలిటీ పరిధిలోని ఒంటిమిద్ది సమీపంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో వైసీపీ ప్రభుత్వంలో వృధాగా పడి ఉన్న పంపుల వద్ద ఉమామహేశ్వర నాయుడు సెల్ఫీ ఛాలెంజ్ విసిరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కనీసం సీఎం జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలో అనంతపురం జిల్లాకు ఏ విధమైన అభివృద్ధి సాధించాడో, రైతులకు ఏమి పథకాలు అందించారో వివరించాల్సింది పోయి చంద్రబాబు నాయుడును విమర్శించడానికే సిద్ధం సభను ఏర్పాటు చేసుకున్నట్లు ఉందేమో అని.
నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు అనంతపురం జిల్లాలో సిద్ధం సభ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వ దుర్వినియోగం చేసి ఏ ఒక్కరిని ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేయనీయకుండా మొత్తం ఆర్టీసీ బస్సులన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకొని ఆ సభను విజయవంతం చేసుకునే నానా తంటాలు పడి ప్రజలకు ఉపయోగం లేనటువంటి సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభలో ప్రజలకు ఏదైనా హామీలు ఇస్తారేమో, ఏదైనా ఉపయోగపడతారేమో అనుకుంటే కేవలం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడానికి మాత్రమే సరిపోయిందనే స్పష్టంగా అర్థమవుతుంది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో అభివృద్ధి జరగలేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెప్పారు. ఇక్కడ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఇక్కడ చూస్తున్నాం, నూట పద్నాలుగు చెరువులకు నీళ్ళు ఇచ్చే స్కీమ్ తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు మొదలుపెట్టి ఇరవై పర్సెంట్ పనులు మా ప్రభుత్వంలో మేము పూర్తి చేశాం. ఇరవై మూడు పంపులు ఇక్కడే ఉన్నాయి, తుప్పు పట్టిపోతున్నాయి. దీనిని ఈ రోజు వరకు ఒక్క పంపు కూడా బిగించినటువంటి పాపాన పోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధిలో పూర్తిగా నాశనం చేసి ప్రజల ఇబ్బందులకు గురి చేసినటువంటి ఈ విధ్వంసకరమైనటువంటి ప్రభుత్వం కొనసాగడానికి అవ అవకాశం అవసరం లేదు అనేది రాష్ట్రంలో ప్రజలంతా నిర్ణయించుకున్నారు. రెక్కలు ఊడిపోయినటువంటి ఫ్యాన్ను ఫ్యాన్ను పీకి బంగాళాఖాతంలో పారేసేకి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారిలో జరిగిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో జరిగినటువంటి అభివృద్ధి, ఈ ప్రభుత్వంలో జరిగినటువంటి లూటీలు, దౌర్జన్యాలు, దుర్మార్గాలకు మేము చర్చించడానికి సిద్ధం జగన్మోహన్ రెడ్డి గారు, మీరు సిద్ధమని చెప్పి నేను అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనను మాట్లాడడానికే నీకు అర్హత లేదు అనేది నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అభివృద్ధి లేకుండా విధ్వంసకరమైనటువంటి పాలనతో అభివృద్ధి అనేది లేకోకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వనరులను దోచుకునే కార్యక్రమంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం నాలుగు సంవత్సరాల పది నెలలు పనిచేశాడనేది స్పష్టంగా అర్థమవుతుంది. అభివృద్ధిపై బహిరంగంగా చర్చకు నేను సైతం సిద్ధం. జగన్మోహన్ రెడ్డి వేదిక నువ్వు ఏర్పాటు చేసి ఎక్కడ చెప్పినా ఎక్కడ చెప్పినా కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. స్వర్ణయుగం స్వర్ణాంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తానని చెప్పాడు. స్వర్ణాంధ్రప్రదేశ్ చేయాలనే ఆ సంకల్పంతో స్వర్ణయుగం తీసుకురావాలని చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తా ఉంటే రాతి యుగానికి వెనక్కి తీసుకెళ్తున్నావు జగన్మోహన్ రెడ్డి. నువ్వు చేసినటువంటి దుర్మార్గాలు, దౌర్భాగ్యాలు, ప్రభుత్వ ధనం దుర్వినియోగం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని లూటీ చేసి సిద్ధం సభ పెట్టుకొని ర్యాంప్ వాక్ చేస్తే ప్రజలు నిన్ను నమ్మే పరిస్థితులు లేరు. భస్మాసురుడు శివుడు భస్మాసురునికి వరం ఇస్తే భస్మాసురుడు శివుని మీదే ప్రయోగం చేయకపోయినట్లు నీకు రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజలు నీకు పరిపాలించడానికి అవకాశం వస్తే నాలుగు సంవత్సరాల పది నెలల పాటు నువ్వు ఏకంగా ప్రజల నెత్తిన చేతి చేయి పెట్టి ప్రజల్నే నాశనం చేసినటువంటి నీకు పరిపాలన చేయడానికి అవకాశం లేదు. నీకు కేవలం యాభై రోజులు మాత్రమే సమయం ఉంది. యాభై రోజుల్లో ప్రజలు నీ పరిపాలన నీ కుర్చీ మడతపెట్టి బంగాళాఖాతంలో పారేసే కాల టైం దగ్గరలో ఉందనేది సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పటికే డెబ్బై ఏడు మందిని నువ్వు మార్చావు. ఇంకా ఉన్నటువంటి యాభై మందిని కూడా ప్రజలు మార్చేసే పరిస్థితిలో ఉన్నారు. వంద రూపాయలు ఇచ్చి వంద రూపాయలు పది రూపాయలు ఇచ్చి ప్రజలకు వంద రూపాయలు లాక్కుండే కార్యక్రమం చేస్తున్నావు. దేశంలో అత్యంత ధన ధనకమైనటువంటి సీఎం ఎవరైనా ఉన్నారంటే ధనవంతుడు సీఎం జగన్మోహన్ రెడ్డి. అత్యంత పేదలు ఎవరైనా ఉన్నారు ఈ భారతదేశంలో అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారనేది.